ఇలాంటి ప్రోగ్రామ్స్ పెట్టడం ద్వారా ప్రజలందరికీ కూడా మన సంస్కృతి పట్ల అవగాహన, ఇంకా ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదృష్టం ఉంటే అబ్బాయి ఉంటాడంట ఇంట్లో, కానీ మనకు అదృష్టం చేసుకుంటేనే అమ్మాయి పుడుతుందంట. సో ఇక్కడ ఇంతమంది సెంటెన్స్ చెప్పారు, మీరు ఎవరో క్లాప్స్ కొట్టరేంటి? అమ్మాయి అవునా? ఇంటికి ఎంతో మనకి లక్ష్మి.
ఈ మేడం శశి గారికి, మౌనిక గారికి నటరాజ్.
స్టాప్.
హలో ఎవ్రీవన్, నా పేరు కీర్తి. నేను శివశక్తి డాన్స్ అకాడమీలో ఉన్నాను. నా గురుగారి పేరు ఆశా సింధూరి. నేను ఈరోజు చేసిన డాన్స్ ప్లేట్ డాన్స్ చేశాను నేను.
ఇంకా ఇక్కడ కాకుండా ఇంకెక్కడ పర్ఫామ్ చేశారా? ఎక్కడెక్కడ చేశారు?
నేను సిటీ టీవీలో చేశాను, దాని తర్వాత రవీంద్ర భారతిలో చేశాను, పొట్టి శ్రీరామ్లో చేశాను.
అచ్చా, మీకు డ్యాన్స్లో ఏ డ్యాన్స్ వస్తుంది? కూచిపూడి, భరతనాట్యం ఏం వస్తుంది?
నాకు రెండు వస్తాయి.
ఓకే, ఫోక్ డాన్స్ ఇంకా వేరే డాన్సెస్, క్లాసికల్.
క్లాసికల్ డాన్స్ వస్తాయి.
మీరు ఎన్ని మంత్స్ నుంచి, ఎన్ని సంవత్సరాల నుంచి ట్రైనింగ్ తీసుకుంటున్నారు?
నేను 5 ఇయర్స్ నుంచి చేసుకుంటున్నాను.
అచ్చా, ఈ 5 ఇయర్స్లో ఎంతమంది గురూస్ దగ్గర మీరు ట్రైనింగ్ తీసుకోవడం జరిగింది?
నేను ఇద్దరు గురువుల దగ్గర.
Okay okay okay. అచ్చా, మీరు ఏ ఎడ్యుకేషన్ ఏం నడుస్తుంది ఇది?
నేను 6th class.
6th class. అచ్చా, మీరు ఇందాక ఏ పాట మీద పర్ఫామ్ చేయడం జరిగింది?
ప్లేట్ డాన్స్లో.
అచ్చా, ఓకే. మీ అంబిషన్ ఏంది? మీ గోల్ సెట్ ఏంది?
నేను ఒక డాక్టర్ అవ్వాలని అనుకుంటున్నాను.
Very nice. దాంతోపాటు ఇలాగే ఈ డ్యాన్స్ రంగం కూడా కంటిన్యూ చేస్తారా?
యా,
అచ్చా, ఈరోజు ఎలా అనిపించింది మీ పర్ఫార్మెన్స్? చాలామంది మెచ్చుకున్నారు. బ్యాక్ సైడ్లో ఆడియన్స్ కానివ్వండి, వేరే గురువులు కూడా ఎక్స్ప్రెషన్స్ కూడా బాగా ఇచ్చారన్నారు. Costume, jewelleries, each and everything బాగా మెచ్చుకున్నారు. మీకు ఎలా అనిపిస్తుంది ఈ మాట వింటుంటే?
చాలా సంతోషంగా ఉంది.
మీ గురుగారు సపోర్ట్, కోఆపరేషన్ ఎలా ఉంది మీకు?
చాలా సపోర్ట్ చేస్తారు.
అచ్చా, మీరు లాస్ట్ ఇయర్ ఏ ర్యాంక్లో పాస్ అయ్యారు స్కూల్లో?
నేను సెకండ్ ర్యాంక్లో.
సెకండ్ ర్యాంక్లో. ఈసారి ఫస్ట్ ర్యాంక్లో వస్తారు, రావాలని మేము ఆశిస్తున్నాము. ఇంకా మీరు ఇప్పుడు పెద్దోళ్ళ చేతి మీద బహుమతి కూడా అందుకోబోతున్నారు. How do feel about this beautiful moment?
నేను చాలా సంతోషంగా.
Okay, mother గారు, మీ పాప గారు ఇంత అద్భుతమైన పర్ఫామ్ చేశారు. ఇప్పుడు పెద్దోళ్ళ చేతుల మీదుగా ఆ బహుమతి కూడా తీసుకోబోతున్నారు. ఇంత గొప్ప వేదిక మీద ఈ సన్మానం యాజ్ ఎ మదర్గా మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా హ్యాపీ.
ఓకే, పాప గారు ఒపీనియన్ అన్నారు, డాక్టర్ కావాలని అన్నారు. ఈ ఎక్కడి వరకు ఉంటుంది మీ సపోర్ట్ కానీ మీ సహాయం కానీ?
ఉంటుందండి.
ఆ డాక్టర్స్తో పాటు ఈ డ్యాన్స్ రంగం కూడా కంటిన్యూ చేస్తారా?
కంటిన్యూ చేస్తాను.
అచ్చా అచ్చా, ఈరోజు ఎలా అనిపించింది మీకు ఇంత గొప్ప వేదిక మీద పెద్దల సమక్షంలో బహుమతి కూడా అందుకోబోతున్నారు?
నాకు చాలా హ్యాపీ. అవును అవును, చాలా హ్యాపీగా ఉంది.
అచ్చా, పాప గారు ఎడ్యుకేషన్ ఇంకా ఈ డ్యాన్స్ ట్రైనింగ్ రెండింటి టైమింగ్ ఎలా బ్యాలెన్స్ చేశారు? ఇప్పటి వరకు ఎలా బ్యాలెన్స్ చేయించారు మీరు?
చేస్తారండి.
అదే ఏ విధంగా చేయించారు timing balance?
Timing balance home tuition చేసి చెప్పిస్తాను.
Okay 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 okay.
dance కూడా ఇంటికి వచ్చి చెప్తారు. అలా time balance చేస్తాను.
పాప గారు, మీకు డ్యాన్స్ కాకుండా వేరే ఆర్ట్స్ ఏమేమి వస్తుంది?
నాకు చెస్ ఇంకా స్విమ్మింగ్ వస్తుంది.
ఓకే, గట్టిగా చెప్పండి.
చెస్ ఇంకా స్విమ్మింగ్ వస్తుంది.
Okay okay, very nice, very nice. ఇంకా మీ పేరెంట్స్ గురించి రెండు మాటలు. మీ పేరెంట్స్ గురించి.
పేరు నా మదర్ సంగీత, మా ఫాదర్ పేరు మల్లికార్జున.
ఎస్ ఎస్, ఓకే. ఎలా ఉంది మీకు సపోర్ట్, కోఆపరేషన్, ఎంకరేజ్మెంట్?
వీళ్ళిద్దరు చాలా మంచిగా సపోర్ట్ చేస్తారు, అన్నిటికీ కోఆపరేషన్ ఇస్తారు.
Thank you so much, thank you so much, thank.
మా పాప ఇప్పుడే డాన్స్ చేసింది, చాలా బాగా చేసింది.
ఎస్ yes,
I'm really happy and proud to be her daughter, to be her father.
okay
Thank you so much.
sir. ఈ అవకాశం ఇచ్చిన ఈ సంస్థకి, ఈ ఆర్గనైజర్కి, ఆర్గనైజర్ మేడం గారికి, ఇంకా గురువు గారికి, వాళ్ళకి మీడియా ద్వారా ఏమైనా చెప్పాలనుకుంటున్నారు?
Vijaya Madhavi గారికి ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేసినందుకు మా యొక్క హృదయపూర్వక ధన్యవాదములు. ఇట్లాంటి ప్రోగ్రామ్స్ తను చాలా కండక్ట్ చేయాలని, ఇంకా ఫ్యూచర్లో మా పిల్లలు వీళ్ళ ఫ్రెండ్స్ అందరూ ఇలాంటి ప్రోగ్రామ్స్ చాలా చేయాలని చెప్పి కోరుతున్నాను.
ఈ రంగంలోకి పాపగారికి ఇంకా ముందుకు తీసుకెళ్తారా మీరు?
కంపల్సరీ తీసుకెళ్తాను,
పాపగారు డాక్టర్ కావాలని తన ఒపీనియన్ చెప్పారు. మీ సపోర్ట్ కానీ?
కంపల్సరీ నా సపోర్ట్ ఉంటుందండి. యాజ్ ఎ పేరెంట్గా నేను సపోర్ట్ చేయాలి, చేస్తాను. ఇంకా ఫ్యూచర్లో ఆమె ఎంత ఎత్తుకు ఎదగాలన్నా నేను దానికి సపోర్ట్ చేస్తాను.
Super sir, thank you sir.
Thank you.
Name is Bhavishya.
Yes
My teacher's name is Asha Sindhui ma'am. My academy is Shiva Shakti Academy.
yes, చెప్పండి, ఏ క్లాస్ అవుతున్నారు మీరు?
Third class.
అచ్చా, ఈరోజు మీరు ఏ పాట మీద డాన్స్ చేయడం జరిగింది?
Draupadi Mahabharatam sir.
Very nice. ఇక్కడ కాకుండా ఇంకెక్కడైనా పర్ఫామ్ చేశారా? ఎక్కడెక్కడ చేశారు? ఎక్కడెక్కడ?
Ravindra Bharati, Hari Hari Kala Bhavan, మళ్ళీ పొట్టి శ్రీరామ్,
Yes, okay ఓకే. డ్యాన్స్లో మీకు ఏ డ్యాన్స్ వస్తుంది? కూచిపూడి ఇంకా?
Bharatanatyam and Kuchipudi.
Very nice. అచ్చా, స్కూల్లో కానివ్వండి, ఫంక్షన్స్లో ఎప్పుడైనా పర్ఫామ్ చేశారా? చేశారా? ఏమేమి చేశారు పర్ఫామ్ అక్కడ?
Mudakaraja Modakam,
మూషికవాహన ప్రణవాదయ.
అచ్చా, ఓకే. మీ డ్రీమ్ ఏంది? మీ అంబిషన్ ఏంది? మీ గోల్ సెట్ ఏంది? మీరు పెద్ద అయ్యాక ఏం అవ్వాలనుకుంటున్నారు?
ఇంజనీర్, ఆర్టిస్ట్, మళ్ళీ డాన్సర్.
అంటే మీ గురువు గారి కోఆపరేషన్ ఎలా ఉంది మీకు?
మంచిగానే ఉంది. She teaches us a lot of dances. She supports us a lot.
Very nice, very nice, beautiful. అచ్చా, మీ పేరెంట్స్ సపోర్ట్, మీ పేరెంట్స్ గురించి?
My
My father,
Yes yes yes
mother and my father help me a lot, support me a lot, and also
yes.
my father,
my father gives answers. He helps me a lot. He's very helpful to me and my mother.
అచ్చా, ఓకే. మీరు స్కూల్లో లాస్ట్ ఇయర్ ఏ ర్యాంక్లో పాస్ అయ్యారు?
99 out of maths.
ఆహా, super.
first rank చెప్పు first.
Rank అంటే Grade అది కూడా పర్వాలేదు. ఎస్, ఏ గ్రేడ్లో పాస్ అయ్యారు?
Second grade, first grade.
Super super super. అచ్చా, మీకు డ్యాన్స్ కాకుండా వేరే ఆర్ట్స్ ఏమేమి వస్తుంది? వేరే ఆర్ట్స్?
Drawing
yes, ఇంకా?
My
and studies.
Very nice. Me hobbies ఏమిటి?
Shuttle, drawing.
అచ్చా, మీకు ఎవరైనా ఇన్స్పిరేషన్ ఉన్నారా? ఫర్ ఎగ్జాంపుల్ నాకు ఇన్స్పిరేషన్ చిరంజీవి గారు, మీకు ఎవరు inspiration?
My inspiration is my own teacher, and also in drawing I like to learn nice from my mother.
Super super. ఇంకా డ్యాన్స్ ట్రైనింగ్ రెండింటి టైమింగ్ ఎలా బ్యాలెన్స్ చేస్తున్నారు?
The school comes from 8 to
Okay
3 or 4, and then I go to shuttle from 5 to 6, and then I have to do my homework, and then I come for dance.
okay okay, super super. అచ్చా, మీరు పర్ఫార్మెన్స్ చాలా అద్భుతంగా చేశారు. అందరిలో ఆల్మోస్ట్ చిన్నవారు మీరే అద్భుతంగా చేశారు. కాస్ట్యూమ్ కానీ ఎక్స్ప్రెషన్స్ కానీ అంతా అద్భుతంగా ఇచ్చారని చాలా మంది అన్నారు. ఈ మాట వింటుంటే మీకు ఎలా అనిపిస్తుంది?
మంచిగా అనిపిస్తుంది.
ఇంకా చెప్పు.
చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
Yes,
I feel very happy and it feels very proud for my mother and my father and me.
అసలు ఏం క్రమశిక్షణ అండి. మేడం గారు, ఇప్పుడు మీ పాప గారు ఇంత గొప్ప వేదిక మీద పెద్దోళ్ళ చేతి మీదుగా బహుమతి కూడా అందుకోబోతున్నారు. పర్ఫార్మెన్స్ కూడా ఒక మంచి పేరు వచ్చింది. యాజ్ ఎ మదర్గా మీకు ఎలా అనిపిస్తుంది?
నాకు చాలా హ్యాపీగా ఉందండి. ఇంత బాగా చేస్తుంది, ఇంత అన్ని సపోర్ట్ గా చేస్తుంది.
ఎస్
ఏది నేర్పించినా గానీ బాగా ట్రై చేస్తుంది.
ఎస్.
అన్ని క్రమశిక్షణగా ఆడుతుంది, పాడుతుంది, చాలా బాగుంటది. డైలీ డ్యాన్స్ క్లాస్కి వెళ్తుంది. వాళ్ళ టీచర్ కూడా బాగా సపోర్ట్ చేసి బాగా నేర్పిస్తుంది.
అచ్చా, ఈ అవకాశం ఇచ్చిన ఈ సంస్థకి, ఆర్గనైజర్కి, ఈ మేడం గారికి, గురువు గారికి ఏమైనా చెప్పాలనుకుంటున్నారు?
నేనైతే చాలా thanks చెప్పుకుంటున్నాను. ఎందుకంటే ఇలానే ప్రోగ్రామ్ ఇస్తే మా పాప ఇంకా ఇంకా నేర్చుకొని చాలా భారతీ రత్న అవార్డు గెలుచుకోవాలని ఫీల్ అవుతున్నాను నేనైతే.
All the best, all the best. Madam గారు, పాప గారు వాయిస్ యాక్సెంట్ కానివ్వండి, ఇంగ్లీష్ కూడా మీ డ్యాన్స్తో పాటు ఇంగ్లీష్ కూడా అద్భుతంగా ఉంది. ఏ విధంగా ఇస్తున్నారు ట్రైనింగ్ కానివ్వండి, ఏ స్కూలు?
యాక్చువల్లీ తినే స్కూలు ఇండస్ యూనివర్సిటీలో స్కూల్లో అయితే తిను చాలా ఫస్ట్.
Okay, yes,
మళ్ళీ అందరికీ వీళ్ళ టీచర్ కూడా ఈమెకే లీడర్ చేసింది.
okay
అందరికీ సపోర్ట్ గా చేస్తుంది. ఏదైనా doubts ఉంటే కూడా తనే తీరుస్తుంది అనమాట.
okay okay,
dance class లో కూడా చాలా బాగా చేస్తుంది.
సూపర్. ఓవరాల్గా లాస్ట్ మేడం, ఈరోజు ఎలా అనిపించింది?
నాకైతే ఈరోజు చాలా బాగా అనిపించింది. ఎందుకంటే తిను ద్రౌపది బాగా చేసిందని అందరూ చాలా బాగా చేసావు బాగా చేసావు అని అందరు చెప్తుంటే నాకు చాలా హ్యాపీగా అనిపించింది.
Yes yes, thank you madam, thanks.
నా పేరు శ్రేయాంశి అండ్
నేను థర్డ్ క్లాస్లో ఉన్నాను.
ఓకే, గట్టిగా. మీ గురుగారి పేరు?
మా గురుగారు పేరు ఆశ.
ఓకే, ఏ పాట మీద మీరు పర్ఫామ్ చేయడం జరిగింది?
నేను ఓ శంభో శివ శంభో పాట మీద పర్ఫామ్ చేశాను.
అచ్చా, అది యాక్చువల్లీ మీ క్యారెక్టర్ ఏది? ఇది శివుడు క్యారెక్టర్, ఏ క్యారెక్టర్ చెప్పండి, మీరు చెప్పండి.
మాది శివుడు క్యారెక్టర్.
Very nice. మీ గురుగారు ఎన్ని మంత్స్ నుంచి మీకు ట్రైనింగ్ ఇస్తున్నారు?
మా గురుగారు ఆల్మోస్ట్ 1 ఇయర్ నుంచి ట్రైనింగ్ ఇస్తున్నారు.
ఓకే, మీరు ఎడ్యుకేషన్ చదువు ఏ క్లాస్ అవుతున్నారు మీరు?
నేను థర్డ్ క్లాస్ ఉన్నాను,
లాస్ట్ ఇయర్ ఏ ర్యాంక్లో పాస్ అయ్యారు మీరు స్కూల్లో?
థర్డ్ ర్యాంక్లో.
ఫస్ట్ ర్యాంక్లో వస్తారు కదా ఈ సంవత్సరం? ఫస్ట్ ర్యాంక్ వస్తారు కదా. ఇంకా ఇక్కడ కాకుండా ఇంకా ఎక్కడ పర్ఫామ్ చేశారు మీరు?
ఇక్కడ రవీంద్ర భారతి, పొట్టి శ్రీరాములు.
Very nice. అచ్చా, అక్కడ ఏమేమి చేశారు పర్ఫార్మెన్స్?
ఇక్కడ ముదాకరాంగ మోదకం, సిద్ధబ్రహ్మ, మూషిక వాహన ఉంది.
Very nice. అచ్చా, మీకు డ్యాన్స్ కాకుండా వేరే ఆర్ట్స్ ఏమేమి వస్తుంది?
మాకు ఆర్ట్ వస్తుంది, మ్యూజిక్ వస్తుంది,
ఓకే ఓకే, సింగింగ్,
మ్యూజిక్
మ్యూజిక్ వస్తుంది. ఓకే. అచ్చా, డ్యాన్స్లో ఏ డ్యాన్స్ వస్తుంది మీకు? కూచిపూడి, భరతనాట్యం ఏమేమి వస్తుంది చెప్పండి.
కూచిపూడి ఉన్న భరతనాట్యం వస్తుంది.
Okay okay okay. అచ్చా, మీ డ్రీమ్ ఏంది? మీ గోల్ సెట్ ఏంది? మీ మైండ్ సెట్ ఏంది? మీ టార్గెట్ ఏంది? మీ అంబిషన్ ఏంది? మీరు పెద్ద అయ్యాక ఏమి అవ్వాలనుకుంటున్నారు? మీ డ్రీమ్ యాక్చువల్లీ
ఇంగ్లీష్లో కూడా చెప్పచ్చు.
చెప్పండి, మీ మనసులో చెప్పండి, ఎవరికి అడగండి. మీకు ఏమనిపిస్తుంది, ఏమవ్వాలనుకు అనిపిస్తుంది? డాన్సర్, పోలీస్ ఆఫీసర్, ఏమని మీకు IAS, IPS, pilot, film actor?
నేను సింగర్ అవ్వడానికి, నేను డాన్సర్ అవ్వడానికి అనుకుంటున్నాను.
గట్టిగా చెప్పండి, టీవీలో చెప్పండి. డాన్సర్ అయ్యి
డాన్సర్ మళ్ళీ మళ్ళీ India ఉన్న స్టేడియంలో చేస్తాను.
గట్టిగా. Yes, very nice, very nice. అచ్చా, మీ గురువు గారు కోఆపరేషన్ సపోర్ట్ మీకు ఎలా ఉంది? ఎలా ఇస్తున్నారు ట్రైనింగ్?
నాకు చాలా మంచిగా అనిపిస్తుంది. చాలా thanks మా గురుగారికి,
బ్యూటిఫుల్. మీ పేరెంట్స్ గురించి చెప్పండి.
మా పేరెంట్స్ కూడా
ఎస్, ఇస్తున్నారు. మమ్మీ డాడీ ఎలా ఇస్తున్నారు మీకు సపోర్ట్ కానీ, టైమింగ్ కానీ, కోఆపరేషన్ కానీ?
సపోర్ట్.
ఎస్,
నువ్వు చేయొచ్చు అని అంటుంటే నాకు కాన్ఫిడెన్స్ వస్తుంది, ఇలా మంచిగా చేయాలి.
super super, very nice reply. ఇంకా ఇంకా చెప్పండి సార్. మీ పాపగారు ఇంత గొప్ప వేదిక మీద ఇప్పుడు పెద్దోళ్ళ చేతి మీదుగా బహుమతి అందుకోబోతున్నారు. పర్ఫార్మెన్స్ కూడా అంత మంచి పేరు వచ్చింది పాప గారికి. యాజ్ ఏ ఫాదర్ మీకు ఎలా అనిపించింది?
We feel very proud అండి.
Yes
చాలా చాలా హ్యాపీ అనిపిస్తుంది ఫస్ట్ ఆఫ్ ఆల్.
yes
అంటే ఇప్పుడే గర్వించదగ్గడం అంటే చాలా పెద్ద ఇది అవుతుంది.
yes
But we feel very very happy and very proud of our daughter.
yes sir.
యాక్చువల్గా తను చాలా క్విక్ లెర్నర్.
Yes,
దాదాపు ఒక 7-8 నెలల నుంచే నేర్చుకుంటుంది.
okay,
కూచిపూడితో స్టార్ట్ చేసింది, Bharatanatyam నేర్చుకుంటుంది ఇప్పుడు.
yes,
ఇప్పుడు సోలో పర్ఫార్మెన్స్ ఇది రెండవది.
Yes.
First performance Ravindra భారతిలో ఇచ్చింది. చాలా మెచ్చుకున్నారు వాళ్ళ గురువు గారు, అందరూ చాలా మెచ్చుకున్నారు.
Of course.
అండ్ తను అంటే తనకు చాలా ఇంట్రెస్ట్ డ్యాన్స్ అంటే.
Yes.
So దానికోసం మేమిద్దరం వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరం వర్కింగ్ అయినా కానీ మేము సమ్హౌ టైం తీసుకొని తనకు చేయిద్దామనే ఉంటుంది, సపోర్ట్ చేద్దామని ఉంటుంది. And we'll support her definitely.
Thank you. పాప గారు, మీరు పర్ఫామ్ చేస్తుంటే మీ ఎక్స్ప్రెషన్స్ కానివ్వండి, మీ డ్యాన్స్ కానివ్వండి, మీరు వేసిన క్యారెక్టర్ కానివ్వండి, ఆడియన్స్ వేరే గురువులు కూడా చాలా బాగా నచ్చింది. మీకు ఎలా అనిపిస్తుంది? వాళ్ళందరూ మీ పర్ఫార్మెన్స్కి మెచ్చుకుంటే మీకు ఎలా అనిపిస్తుంది?
నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇలా కాన్ఫిడెన్స్తో చేస్తే అందరూ మంచిగా చేస్తున్నారు అనిపిస్తుంది.
Beautiful, beautiful. Madam గారు, మీ పాప గారికి ఈ అవకాశం ఇచ్చిన ఈ గురువులకి కానివ్వండి, సంస్థకి కానివ్వండి, ఆర్గనైజర్ కానివ్వండి, మీడియా ద్వారా ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
యా, అందరికీ చాలా ధన్యవాదాలండి.
Yes. Yes.
It's like very great opportunity to showcase our kids talent, right?
Yes. Yes.
So yeah, గురుగారు చాలా ఇంట్రెస్ట్ చూపెట్టి చాలా బాగా నేర్పిస్తారు.
Yes.
And విజయ మాధురి గారు లైక్ అప్పుడప్పుడు అన్ని లైక్ రవీంద్ర భారతిలో కానీ అలా ఇలా ప్రోగ్రామ్స్ అన్ని కండక్ట్ చేసేసి ఈ కిడ్స్ టాలెంట్ బయటికి తీయడానికి, వాళ్ళని సపోర్ట్ చేయడానికి, like they will have confidence, right?
Yes.
It will be useful in their future, like all the mementos and certificates. అలా వాళ్ళు ఇంకా వేరే వేరే దాని అన్ని ఫీల్డ్స్ లో కూడా ఆ కాన్ఫిడెన్స్ లెవెల్ చాలా యూజ్ వస్తుంది, right? Yeah, so we're very grateful to Asha ma'am and also Vijaya Madhavi madam for the conducting this program.
Yes. Yes. Madam గారు, పాప గారు ఎడ్యుకేషన్ ఇంకా డ్యాన్స్ ట్రైనింగ్ రెండింటిని టైమింగ్ ఎలా బ్యాలెన్స్ చేయించారు?
So yeah. So yeah, తను స్కూల్ నుంచి రాగానే చదువుకుంటుంది, హోంవర్క్ అలా చేసుకుంటుంది.
Yes. Okay. Okay.
తను స్టడీస్ లో చాలా షార్ప్.
Okay.
So తన టీచర్స్ కూడా, స్కూల్లో టీచర్స్ కూడా చాలా మెచ్చుకుంటారు.
Okay.
తను క్విక్ లెర్నర్, బాగా నేర్చుకుంటుంది.
Okay.
So అలాగే ఇంకా కొంచెంసేపు చదువు అయిపోయిన తర్వాత ఇంకా ఎప్పుడెప్పుడైతే క్లాసెస్ ఉంటాయో, వీక్లీ ట్వైస్ are thrice ఇలా ప్రోగ్రామ్స్ ఉన్నప్పుడు డైలీ సో తీసుకెళ్లి, మా హస్బెండ్ గారు <laughs> డైలీ స్కూల్ నుంచి అలా ఆఫీస్ నుంచి
Yes. Yes.
వచ్చేసి అలా తీసుకెళ్తూ ఉంటారు. సో ఇంకా తనకి ఇంట్రెస్ట్ ఉంది అనేసి we're encouraging her to learn. Like మేము స్ట్రెచ్ చేసేసి అయినా కానీ తను ఇంకా తన ఇంట్రెస్ట్, ప్యాషన్ ఫాలో అవ్వాలి కదా ఎవరైనా కానీ.
Yes. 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 Yes.
So yeah, ఫ్యామిలీ సపోర్ట్ చాలా ఉంది.
Last madam, ఈరోజు ఈ ఎస్ మేడం, లాస్ట్ అబ్బాయి కూడా చేయలేని శివుడి క్యారెక్టర్ అమ్మాయి ఇంత అందంగా, ఇంత అద్భుతంగా చేయగలిగింది. ఇంత బ్యూటిఫుల్ ఎక్స్ప్రెషన్స్ కూడా ఇచ్చింది కాస్ట్యూమ్తో సహా. మీకు ఏ విధంగా ట్రైనింగ్ ఇవ్వగలిగారు? మీకు ఎలా అనిపిస్తుంది ఈ చిన్న వయసులో ఈ విజయాన్ని చూసి?
యా, ఇంకా తన ఇంట్రెస్ట్ ఉంటుంది. అండ్ ఆశా మేడం కూడా చాలా బాగా ఎక్స్ప్రెషన్స్ పెట్టడం అవి ఇవన్నీ చాలా బాగా నేర్పించారు.
Yes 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 yes.
And మా అక్క రజిత గౌడ, తను సింగర్ అండ్ డాన్సర్ అన్నమాట.
Okay.
So మొదటి గురువు తనే ఇంకా.
తనే మొదటి గురువు.
ఓహో, Okay okay
so చిన్నప్పటి నుంచి కూడా మెల్లిమెల్లిగా అన్ని సరిగమపద అవి ఇవి నేర్పించడం, చిన్న చిన్న స్టెప్స్ నేర్పించడం అన్ని చేసేది. ఇప్పుడు కూడా లైక్ ఎప్పుడన్నా అన్ని డౌట్స్ క్లారిఫై చేయడము తను నేర్పిస్తూ ఉంటుంది.
yes yes
సో మొదటి గురువు అలా మా చిన్నక్క.
oh super madam, thank you madam, thank you.
Yeah.
మళ్ళా చెప్పండి.
నా పేరు నవ్యశ్రీ.
ఓకే
మా గురువు గారి పేరు ఆశా సిందిరి.
ఓకే
నేను శివశక్తి డాన్స్ అకాడమీ నుంచి పర్ఫామ్ చేశాను. నేను క్లాసికల్, వెస్టర్న్ రెండు చేశాను. కానీ క్లాసికల్లో భరతనాట్యం ఇంకా కూచిపూడి మా గురువు గారు నేర్పిస్తున్నారు. ఇప్పటికీ ఒక 10 సాంగ్స్ వరకు చేశాను, పర్ఫామ్ చేశాను. రవీంద్ర భారతి, ఇంకా ఇక్కడ మా పొట్టి శ్రీరాములు అకాడమీ దగ్గర ఒక 10 పర్ఫార్మెన్స్ వరకు చేశాను. నేను 1 ఇయర్ నుంచి నేర్చుకుంటున్నాను. మా టీచర్ అంటే మాకు చాలా ఇష్టం.
ఓకే
మా అందరికీ చాలా బాగా నేర్పిస్తుంది. చిన్న పెద్ద అని తేడా తెలియకుండా ఓపికతో చెప్తుంది ప్రతి ఒక్కటి.
ఓకే. మీరు ఇక్కడ ఏ పాట మీద పర్ఫామ్ చేయడం జరిగింది?
శుద్ధ బ్రహ్మ
అచ్చా, ఇక్కడ కాకుండా ఇంకెక్కడైనా పర్ఫామ్ చేశారా?
చేశాము.
ఎక్కడెక్కడ చేశారు?
పొట్టి శ్రీరాములు, రవీంద్ర భారతి.
ఓకే, అక్కడ ఏమేమి చేశారు పర్ఫార్మెన్స్?
అక్కడ శివుని సాంగ్ చేసాము, గణేషుని సాంగ్ చేసాము, దాకరాక మోదకం, మూషిక వాహన సాంగ్.
మీరు ఎన్ని మంత్స్ నుంచి, ఎన్ని సంవత్సరాల నుంచి డ్యాన్స్ ట్రైనింగ్?
1 ఇయర్ నుంచి నేర్చుకుంటున్నాను.
అచ్చా, గురుగారు ఏ విధంగా కోఆపరేషన్ సపోర్ట్ ఏ విధంగా ఉంటుంది మీకు?
చాలా ఓపికతో చెప్తుంది ప్రతి ఒక్కటి. నాట్యమైన స్టెప్స్ అయినా ఓపికతో చెప్తుంది.
మీ ట్రైనింగ్ తీసుకుంటున్న అకాడమీ పేరు?
శివశక్తి డాన్స్ అకాడమీ.
ఈరోజు ఎలా అనిపించింది మీ బ్యాచ్ కానివ్వండి, మీకు కానివ్వండి?
మాకు చాలా సంతోషంగా ఉందండి ఈరోజు పర్ఫామ్ చేసినందుకు.
మంచి
ఇంత గొప్ప ఆపర్చునిటీ దొరికినందుకు మేము చాలా రుణపడి ఉంటాం మా గురువు గారికి.
డ్యాన్స్ కాకుండా ఇంకేమేమి వస్తుంది మీకు వేరే ఆర్ట్స్?
నేను చెప్పాను కదా,
లే అంటే వేరే ఆర్ట్స్ అంటే అదే డ్రాయింగ్ కానివ్వండి, పెయింటింగ్స్.
ఆర్ట్స్ అండ్ డ్రాయింగ్స్ చేస్తూ ఉంటాను.
ఓకే
ఫ్రీ టైంలో చెస్, క్యారమ్ ఆడుతూ ఉంటాను.
ఓకే. అచ్చా, డ్యాన్స్లో ఏ డ్యాన్స్ వస్తుంది మీకు? కూచిపూడి, భరతనాట్యం ఏమేమి వస్తుంది చెప్పండి.
నాకు వెస్ట్రన్, క్లాసికల్ రెండు వచ్చు. కానీ క్లాసికల్లో ఇప్పుడు నేర్చుకుంటుంది భరతనాట్యం ఇంకా కూచిపూడి.
ఓకే, ఈరోజు ఎలా అనిపించింది మీ పర్ఫార్మెన్స్? అందరూ బాగా మెచ్చుకుంటుంటే.
అందరూ మాదే ఫస్ట్ అంటున్నారు, మా బ్యాచ్ ఫస్ట్ అంటున్నారు.
Yes yes, మీ batch. Yes yes,
We performed well, I think so.
okay,
Thanks for my గురువు గారు ఆశా సింధు.
thank you so much, thank you so much.
మా గురువు గారిని ప్రవేశిస్తున్నారు, ఏమంటారు, ప్రవేశిస్తున్నారు
కృతజ్ఞ మీ మాటలో కృతజ్ఞత thanks చెప్పుకోవాలి. మాకు ఇంత అద్భుతమైన శిక్షణ.
మా గురువు గారు.
మేడం, మీ స్టూడెంట్స్ అందరికీ మంచి పేరు వచ్చింది ఈరోజు పర్ఫార్మెన్స్లో. Yes yes
Thank you, మాకు ఇంత మంచి ఛాన్స్ ఇస్తున్నారు. మా పిల్లలందరూ చాలా సపోర్ట్ చేస్తున్నారు.
yes ఎస్.
పేరెంట్స్ అందరికీ ఫస్ట్ ఆఫ్ ఆల్ thanks చెప్పాలి.
గురుగారి పేరు?
మౌనిక మేడం.
అచ్చా, ఏ పాట మీద మీరు డ్యాన్స్ చేయడం జరిగింది?
Pranavalaya.
Very nice. అచ్చా, డ్యాన్స్లో మీకు ఏ డ్యాన్స్ వస్తుంది?
Pranavalaya.
అచ్చా, ఏ క్లాస్ అవుతున్నారు మీరు?
6th D.
అచ్చా, ఎప్పటి నుంచి మీరు డ్యాన్స్ ట్రైనింగ్ తీసుకుంటున్నారు? ఇదే ఫస్ట్. అచ్చా, మీకు వేరే ఆర్ట్స్ ఏమేమి వస్తుంది డ్యాన్స్ కాకుండా?
డ్రాయింగ్ వస్తుంది.
అచ్చా, ఈరోజు మీకు ఎలా అనిపించింది? మీరు పర్ఫామ్ చేస్తుంటే అందరూ చాలా బాగా మెచ్చుకున్నారు, మీరు పర్ఫామ్ బాగా చేశారన్నారు, మీకు ఎలా అనిపిస్తుంది?
Very nice. ఈరోజు మీరు పెద్దల చేతి మీదుగా బహుమతి కూడా తీసుకోవడం జరిగింది. How do you feel about this?
నీ పేరు చెప్పమ్మా.
First time ఇంత అద్భుతంగా ఎలా చేయగలిగారు?
నేర్చుకున్నాను.
Very nice, very nice. Sir, మీ పాప గారు, ఎస్ ఎస్ చెప్పండి, ఫుల్ నేమ్ చెప్పమ్మా పాప.
పేరు చెప్పండి. నీ పేరు?
కట్టా సంప్రీతి.
అసలు మీరు డ్యాన్స్ తీసుకుంటున్న, ట్రైనింగ్ తీసుకుంటున్న అకాడమీ పేరు?
మేడం పేరు?
Mounika madam.
Very nice. Sir, మీ పాపగారు ఈరోజు ఫస్ట్ టైం ఇంత అద్భుతమైన పర్ఫామ్ చేశారు. పెద్దోళ్ళ చేతుల మీదుగా ఇంత గొప్ప వేదిక మీదుగా బహుమతి కూడా తీసుకున్నారు యాజ్ ఏ ఫాదర్గా.
చాలా సంతోషంగా ఉంది Sir.
Yes yes
నా ఫాదర్, ఆయన ఫాదర్ పేరు, నా పేరు కట్ట శ్రీనివాసులు.
yes.
నాకు చాలా సంతోషంగా ఉంది సార్.
ఓకే ఓకే
మంచిగా ఉంది. పాప ఎంకరేజ్ చేస్తా అంటేనంటే నేను ఎంతో కష్టపడి పేమెంట్ చేశాను.
ఓకే.
పాపకి మంచిగా ఎంకరేజ్ చేయాలని నా కోరిక.
అచ్చా, ఈ అవకాశం ఇచ్చిన ఈ విజయ మాధవి సంస్థకి ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
చాలా మేడంకి చాలా thanks madam.
Super,
Vijaya మేడంకి చాలా చాలా శుభాకాంక్షలు మా తరఫుకెళ్ళి.
thank you. అద్భుతంగా. పాపగారు, మీరు పెద్దాక ఏమవ్వాలనుకుంటున్నారు? డాన్సర్, పోలీస్, ఐఏఎస్, ఏమవ్వాలనుకుంటున్నారు చెప్పండి.
మీరు డ్యాన్సర్ కావాలనుకున్నారు, ఏం కావాలనుకున్నారు?
Doctor.
Very nice, very nice. ఓవరాల్గా మీకు ఎలా అనిపించింది పాపగారు పర్ఫార్మెన్స్కి? అందరు మెచ్చుకుంటారు మీకు.
చాలా చాలా అందరూ మెచ్చుకున్నారు.
ఎస్, ఓకే, అచ్చా, ఓకే,
ఇది మౌంట్ బైసల్ స్కూల్, జడ్చర్ల, మహబూబ్నగర్ డిస్టిక్. చాలా మంచిగా ఉన్నది. చాలా ట్రైనింగ్ ఇచ్చారు.
ఎస్,
చాలా మంచిగా నేర్పించారు. నా పాప ఫస్ట్ ఇప్పుడు ప్రోగ్రామ్కి నేను అటెండ్ చేశాను.
ఓకే,
ఫస్ట్ దాంట్లోనే ఇట్లా మంచిగా చేసింది.
ఎస్.
ఇంకా రాంగ రాంగ మంచి చేయాలని నా కోరిక ఉంది. నాకు ఇంకా పాప ఇట్లా చేస్తే ఇంకా నేను ఇంకా ఆమెకి ఎంకరేజ్ చేస్తాను.
ఇంకా సూపర్, thank you sir. మళ్ళీ చెప్పండి.
My name is Shravya.
Yes, ఎప్పటి నుంచి ట్రైనింగ్ తీసుకుంటున్నారు? అచ్చా, Okay,
1 year.
1 year.
1 year నుంచి. ఓకే, మీరు ఏ పాట మీద డ్యాన్స్ చేయడం జరిగింది ఇందాక?
ఏ సాంగ్ పార్టిసిపేట్ చేసి
గణేషన్ పాట.
Very nice. డ్యాన్స్లో మీకు ఏ డ్యాన్స్ వస్తుంది? కూచిపూడి, భరతనాట్యం ఏం వస్తుంది చెప్పండి.
Classical dance.
Okay okay okay. ఇంకా ఏ క్లాస్ అవుతున్నారు మీరు?
7.
అచ్చా, మీ డ్రీమ్ ఏంది, మీ అంబిషన్ ఏంది, మీరు ఏమవ్వాలనుకుంటున్నారు పెద్దయ్యాక?
పెద్ద పోలీస్ అవుదాం అనుకున్నాను.
Very nice. ఈరోజు ఎలా అనిపించింది మీ పర్ఫార్మెన్స్? చాలామంది మెచ్చుకున్నారు, మీ కాస్ట్యూమ్, మీ ఎక్స్ప్రెషన్స్ అందరికీ బాగా నచ్చింది. మీకు ఎలా అనిపిస్తుంది?
నాకు చాలా ఆనందం ఉంది.
మీ గురుగారు ఎలా ఇస్తున్నారు ట్రైనింగ్, వాళ్ళ గురించి రెండు మాటలు చెప్పండి.
బాగానే గురువారం బాగానే ఉంది.
అచ్చా అచ్చా,
నా.
తనకంత
లే మాట్లాడుతుంది ఇట్లనే వస్తుంది. బహుమతి అందుకున్నారు, యాజ్ ఏ ఫాదర్గా మీకు ఎలా అనిపించింది?
హ్యాపీ ఉంది.
అచ్చా అచ్చా. పాపగారు తన ఒపీనియన్ పోలీస్ అవ్వాలని అన్నారు. మీ సపోర్ట్ కానీ మీ కోఆపరేషన్ కానీ ఎంతవరకు ఉంటుంది?
తను ఎంతవరకు ట్రై చేస్తే అంతవరకు నాకు ఫుల్ సపోర్ట్.
అచ్చా, ఎస్.
తను ఎంతవరకు అనుకుంటే అంతవరకు.
అచ్చా, ఇంకొకటి, మీ ఈరోజు ఈ అవకాశం ఇచ్చిన ఈ సంస్థకి, ఈ ఆర్గనైజర్కి, మేడం గారికి మీడియా ద్వారా ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
టీం మంచిగా.
ఎస్, చెప్పండి మీ పేరు, మీ గురుగారి పేరు?
మా గురువు గారి పేరు విహారిక మేడం.
ఓకే.
నా పేరు జానవి.
ఎస్.
తిని మా చెల్లి.
ఎస్, ఏం పర్ఫామ్ చేశారు మీరు ఇక్కడ?
Folk song, Bonalu song, Telangana.
Folk song. Okay, ఇంకా ఎక్కడైనా చేశారా ఇంతకుముందు పర్ఫార్మెన్స్? ఎక్కడెక్కడ చేశారు?
రవీంద్ర భారతి గోవా.
ఓకే.
బొగ్గులకుంటలో ఇది సెకండ్ ప్రోగ్రామ్.
అచ్చా, వెరీ నైస్. ఏ గురుగారి పేరు?
విహారిక మేడం.
అచ్చా, ఎప్పటి నుంచి మీరు ట్రైనింగ్ తీసుకుంటున్నారు?
1 ఇయర్ అయ్యింది.
అచ్చా, ఏ క్లాస్ అవుతున్నారు?
ఇప్పుడు 9th.
అచ్చా, మీకు ఎలా అనిపించింది మీ కాస్ట్యూమ్, మీ గెటప్, మీ పర్ఫార్మెన్స్ అందరికి బాగా నచ్చింది?
నాకు చాలా మంచిగా అనిపిస్తుంది. ఇంకొకసారి ఈ స్టేజ్ ఎంతో బాగా ఉంది.
ఓకే. అచ్చా, మీ డ్రీమ్ ఏంది, మీ అంబిషన్ ఏంది, మీ పెద్దాక ఏం అవ్వాలనుకుంటున్నారు?
My dream is doctor.
Very nice. మీ గురుగారి కోఆపరేషన్ సపోర్ట్ మీకు ఎలా ఉంది?
చాలా బాగుంది.
ఓకే. ఎస్, మీరు చెప్పండి, మీరు చేసిన క్యారెక్టర్ ఏమిటి యాక్చువల్లీ?
తిను దేవత అమ్మవారు.
Okay okay okay. Yes, చెప్పండి.
నేను దేవత క్యారెక్టర్ చేసిన.
ఓకే, మీ ఫుల్ నేమ్, మీ గురుగారి పేరు?
తను డాన్సర్ కాదు.
అచ్చా అచ్చా అచ్చా. ఏం పర్ఫామ్ చేశారు ఇక్కడ మీరు?
Folk song.
అచ్చా, మీరు ఏ క్లాస్ అవుతున్నారు?
Fifth standard.
అచ్చా, మీకు మీ హాబీస్ ఏంటి?
Software.
అచ్చా అచ్చా, డాన్సింగ్ హాబీ. మీ హాబీస్ చెప్పండి.
Dancing, drawing.
Okay.
Software.
అచ్చా, ఓకే. మీకు ఎలా అనిపించింది ఈరోజు?
నాకు చాలా బాగా అనిపించింది.
అచ్చా, మీ పేరెంట్స్ గురించి ఎలా ఉంది మీ సపోర్ట్, మీ కోఆపరేషన్ పేరెంట్స్? అచ్చా అచ్చా, చెప్తున్నా, అడుగుతూ ప్రతిదీ చెప్తున్నాను, పర్ఫెక్ట్ ఆమె. ఎస్, చెప్పండి, మీరు చెప్పండి, మీ పేరెంట్స్ కోఆపరేషన్ మీకు సపోర్ట్ ఎలా ఉంది, ఎలా చేస్తున్నారు?
చాలా బాగా చేస్తాను.
అచ్చా, మీ డ్రీమ్ ఏంది, మీరు ఏమవ్వాలనుకుంటారు పెద్దయ్యాక?
సాఫ్ట్వేర్.
అచ్చా, లాస్ట్ ఇయర్ మీరు ఏ ర్యాంక్లో పాస్ అయ్యారు స్కూల్లో? ఏ గ్రేడ్లో పాస్ అయ్యారు? ఫస్ట్ గ్రేడా, సెకండ్ ర్యాంకా?
Fifth.
Fifth. Okay. ఇంకా మీకు డ్యాన్స్ ఇది పర్ఫెక్ట్ కాక వేరే ఆర్ట్స్ ఏమేమి వస్తుంది మీకు? వేరే ఆర్ట్స్, స్విమ్మింగ్, డ్రాయింగ్ ఏమేమి వస్తుంది చెప్పండి.
Swimming, drawing.
Okay okay. Yes, మీ గురుగారు ఏ విధంగా ఇస్తున్నారు ట్రైనింగ్, వాళ్ళ సపోర్ట్ మీకు ఎలా ఉంది?
చాలా బాగుంది.
అచ్చా అచ్చా మేడం, ఈ అవకాశం ఇచ్చిన ఈ ఆర్గనైజర్కి, ఈ సంస్థకి, ఈ గురుగారికి మీడియా ద్వారా ఏమైనా చెప్పాలనుకుంటారా?
మదర్గా
ఎస్, యాజ్ ఏ మదర్గా మీ పాపగారు ఇంత గొప్ప వేదిక.
మా పాపని ఇలా చేసి నాకు చాలా హ్యాపీగా ఉంది.
Yes yes yes. Okay.
ఎందుకంటే ఇంత పర్ఫెక్ట్గా చేయించింది తను మేడం.
Yes yes.
అందుకని నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. అంటే తనలో ఫియర్ కూడా లేదు.
Yes.
First time fear ఉంది, ఇప్పుడు చాలా పర్ఫెక్ట్గా చేసింది.
Yes. Yes.
ఆమె ఫేస్లో స్మైల్ అదంతా నాకు చాలా హ్యాపీగా అనిపించింది.
Yes madam, ఎన్ని స్కూల్ ఎడ్యుకేషన్, ట్రైనింగ్స్, ఈ రెండింటి టైమింగ్ ఎలా బ్యాలెన్స్ చేశారు పిల్లలు?
చేశానండి. తన స్కూల్ టైమింగ్స్ 5 అండి, 9 to 5.
Okay
ఈ 5 నుంచి 5:30కి స్టార్ట్ అవుతుంది.
ఓకే
ఇక కొంచెం లేట్ అయినా కానీ మ్యామ్ ఏమనకపోతుండే, అంత తీసుకుంటుండే మ్యామ్ కేరింగ్.
okay okay.
ఇంత గొప్ప వేదిక మీద మీ ఇద్దరు పాపలు పెద్దల చేతి మీదుగా బహుమతి తీసుకున్నారు. యాజ్ ఏ మదర్గా మీకు ఎలా అనిపిస్తుంది?
నాకు చాలా బాగా అనిపించిందండి. ఎందుకంటే నేను ఏ ప్రోగ్రాంలో అటెండ్ కాలే, నేను మా పిల్లలు అటెండ్ అయ్యారు.
ఎస్ ఎస్ ఎస్.
అయితే ఫుల్ఫిల్ అయింది, నాకు హ్యాపీనెస్ ఉంది నాకు చాలా.
ఈ రంగంలోకి పాప గారికి ఇంకా ముందుకు తీసుకెళ్తారా?
తీసుకెళ్తానండి నేను కంపల్సరీ, నా goal.
Yes yes, super super madam. వేదిక మీద మీరు నంది లాంటి ఒక గొప్ప అవార్డు అందుకున్నారు ఇంత పెద్దోళ్ళ చేతుల మీదుగా. How do feel about this?
We feel very proud.
మీరు ఎప్పటి నుంచి ట్రైనింగ్ తీసుకుంటున్నారు?
నేను చిన్న 10 years ఉన్నప్పటి నుంచి ఈ కూచిపూడి డాన్స్ అనేది ప్రాక్టీస్ చేస్తున్నాను. మా మ్యామ్ నాకు చాలా సపోర్ట్ చేసింది. మా పేరెంట్స్ కూడా చిన్నప్పటి నుంచి ఇప్పటిదాకా ఎప్పుడు they were beside me and they are also very proud. When I was doing this on stage, they felt very proud and I also saw the tears of happiness in them.
అచ్చా, గతంలో కూడా మీకు ఏమైనా అవార్డ్స్ వచ్చాయా?
వచ్చాయి, ఒక 2-3 అవార్డ్స్ వచ్చాయి.
ఎప్పుడు ఏమేమి వచ్చాయి అవార్డ్స్ చెప్పండి.
ప్రస్తుతం I can't remember them.
Okay, అచ్చా, ఇంకా ఎక్కడెక్కడ చేశారు మీరు performance?
ఇంకా Shilparamam,
Okay
Vemulawada and in many other programs.
okay okay. అచ్చా, మీ గురువు గారి గురించి రెండు మాటలు చెప్పండి. ఏ విధంగా ఇస్తున్నారు ట్రైనింగ్?
మా గురువుగారు అయితే చెప్పడానికి చాలా ఉంది. మా గురువుగారు అయితే మమ్మల్ని ఎప్పుడూ proud చేస్తారు, ఎప్పుడు మమ్మల్ని ఇంకా ఎంకరేజ్ చేస్తారు, ఇంకా మమ్మల్ని చేయడానికి ఇంకా చాలా ఎంకరేజ్ చేస్తారు.
Yes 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 yes.
మా గురువుగారు మేము ఏదైనా తప్పులు చేసినా కూడా మమ్మల్ని చాలా ఆ మిస్టేక్స్ మేము తెలుసుకునేలాగా మాకు చెప్తారు, కానీ మమ్మల్ని చాలా తక్కువ తిడతారు. అసలు మమ్మల్ని చాలా మంచిగా చూసుకుంటారు.
మీ పేరెంట్స్ సపోర్ట్ కానీ కోఆపరేషన్ ఏ విధంగా ఉంటుంది?
మా పేరెంట్స్ సపోర్ట్ చిన్న ఉన్నప్పటి నుంచి చాలా ఎక్కువ ఉండే. మా పేరెంట్స్ అయితే చిన్న ఉన్నప్పటి నుంచి నాకు చాలా ఎప్పుడు నా పక్కనే ఉండి నన్ను చూసుకుంటూ ఎంకరేజ్ చేస్తారు.
టూ చేయాలి. అచ్చా, మీ డ్రీమ్ ఏంది? మీరు పెద్దాక ఏమో అనుకుంటున్నారు?
I want to become a good dancer and professional like my guru.
Very nice, very nice, very nice, beautiful response. Mother గారు, మదర్, ఎస్ మేడం, మీ పాప గారు ఇంత చిన్న వయసులో నంది అవార్డు అందుకున్నారు. ఆల్రెడీ గతంలో కూడా వేరే అవార్డ్స్ కూడా అందుకున్నారు, కానీ ఇంత గొప్ప వేదిక మీద మీ పాప గారికి సన్మానం, ఈ బహుమతి అందుకోవడం, ఆమె పర్ఫార్మెన్స్కి ఒక మంచి పేరు రావడం, యాజ్ ఎ మదర్గా మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా చాలా హ్యాపీగా ఉంది.
ఎస్
ఎందుకంటే వెస్ట్రన్ అనేది చాలా కామన్ కాబట్టి మన సంస్కృత సాంప్రదాయాల్ని కాపాడుకోవడానికి మనం కూచిపూడి ఇవన్నీ కంపల్సరీ నేర్పించాలి.
ఎస్ ఎస్.
ఇప్పుడు కల్చర్ చూస్తే చాలా వెస్ట్రన్కి అలవాటు పడిపోతున్నారు. కాబట్టి మనం ఇంకా ఫ్యూచర్లో కూడా ఇంకా మన సంస్కృతి సంప్రదాయాలు తెలియపరచుకోవడానికి మన పిల్లల్ని ఇలాంటి రంగంలోకి మనం బాగా ఎంకరేజ్ చేయాలని నా ఉద్దేశం.
ఈ అవకాశం ఇచ్చిన ఈ సంస్థకి, ఆర్గనైజర్కి, ఆ మేడం గారికి, మీడియా గురువు గారికి ఈ మీడియా ద్వారా ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
చాలా ధన్యవాదాలు. మీడియా కూడా ఇలాగే సపోర్ట్ చేస్తూ ఇంకా
మీడియా గురించి కాదు, మీడియా ద్వారా వాళ్ళ అందరికీ ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
ఇంకా ఇంకా ప్రోగ్రామ్స్ ఇలా ఇస్తూ ఇంకా పిల్లల్ని ఇంకా అత్యంత ఉన్నత స్థాయికి ఎదుగుదల చేయాలని మా యొక్క ఉద్దేశం.
సూపర్. మేడం, గురుగారు, మీ స్టూడెంట్స్ అందరికీ మంచి పేరు వచ్చింది ఈరోజు. అందరూ టాప్ పోస్ట్ మీ స్టూడెంట్స్ బ్యాచే. మీ స్టూడెంట్స్ సక్సెస్ చూసి యాజ్ ఎ గురుగా మీకు ఎలా అనిపిస్తుంది మేడం?
చాలా చాలా హ్యాపీగా ఉందండి.
Yes
ఎందుకంటే నా స్టూడెంట్స్ వచ్చేసి చాలా ఇంటెలిజెంట్ అనమాట. వాళ్ళు వచ్చేసి వన్ డేలోనే ఒక సాంగ్ అంతా కంప్లీట్గా నేర్చుకునే టాలెంట్ ఉంది వాళ్ళకి.
yes yes yes.
ఏంటంటే